తర్వాత రాశి గురువు గారు ఫిబ్రవరి మీనరాశి.
మీనరాశి అమ్మ, 12వ రాశి మీనరాశి.
మీనరాశి
మీనరాశి అధిపతి గురుడు, లగ్నాధిపతి గురుడు. గోచార రీత్యా కూడా మీనరాశిలో రాహు సంచారం జరుగుతుంది. అలాగే సప్తంలో కేతువు, ద్వితీయంలో గురుడు జరుగుతున్నాడు ఫిబ్రవరిలో. అలాగే వ్యయంలో శని జరుగుతున్నాడు. సో ఈ మీనరాశికి ఇలా పుట్టినవారు
ఎలా ఉండబోతున్నారు?
ఉత్తరాభద్ర, రేవతి, పూర్వభద్ర 4వ పాదం, 9 పాదాలు ఈ మీనరాశిలో ఉంటాయి. కనుక మీరు ఇప్పుడు ఏమడిగితే చెప్పండి.
మీనరాశిలో ఉన్నవారి ఉద్యోగ అభివృద్ధి,
ఆ ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుందమ్మా, ప్రమోషన్లు అన్నీ బాగానే ఉంటాయి. నెక్స్ట్,
వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉందా?
వ్యాపారం కూడా అనుకూలతనే ఉంది. నెక్స్ట్,
విద్యార్థులకు ఎలా ఉంది?
విద్యార్థులు కూడా సక్సెస్ అవుతారు ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ రాసినా ఏది చేసినా. నెక్స్ట్,
మన రాజకీయ సినిమా రంగాల వాళ్ళు ఎలా ఉండబోతున్నారు?
రాజకీయంగా కూడా వీళ్ళకి బాగానే ఉంటుందమ్మా మీనరాశిలో పుట్టిన వాళ్ళకి. సినిమా రంగంలోనే కొద్దిగా ప్రతికూలమైన ఉన్నాయి, అనుకూలత కన్నా ప్రతికూలత ఎక్కువ ఉంది.
ఓవరాల్గా చూసుకుంటే ఎలా ఉంది మీనరాశి ఫిబ్రవరిలో ఎలా ఉంది?
మీన రాశి ఎలా ఉంది? పర్లేదమ్మా, 60% అనుకూలంగా ఉంది. ఓ 40% ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆయా రంగాల్లో కొంచెం వ్యతిరేక ఫలితాలు వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. వీళ్ళు ఒకసారి వీళ్ళ వ్యక్తిగత జాతకాలు కానీ ఏమైనా చూపించుకుని దగ్గరలో ఉన్న జ్యోతిష్యులను సంప్రదించి చేసుకుంటే మంచిదమ్మా.
పరిహారం పూర్తిగా ఈ 12 రాశులలో అనుకూలంగా ఉన్న రాశులు ఒక్కసారి పేర్లు చెప్పండి గురు.
12 రాసుల్లో అనుకూలంగా ఉన్న ఈ ఫిబ్రవరి నెల అనుకూల రాశులు.
12 రాశులు ఫిబ్రవరి నెలలో 12 రాశులు అనుకూలంగా ఏ రాశుల వాళ్ళకి ఉంది?
ఈ 12 రాసుల్లో అనుకూలమైన రాసులు వృషభ రాశి, తర్వాత కర్కాటక రాశి, కన్యారాశి, తులారాశి ఫిబ్రవరి నెలలో, ధనుసు రాశి, మీనరాశులకి కొద్దిగా అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాయమ్మా. కొద్ది కష్టమైన ఫలితాలు వచ్చేది కుంభరాశి, మకర రాశి, వృశ్చిక రాశికి, అలాగే మేషరాశి, సింహరాశి. ఈ రాశులకి కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలలో ఆయా రాశుల్లో జన్మించిన వ్యక్తులు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఉత్తమమైందని ఆయన చెప్తున్నాడు, ఇక్కడ వీడు వాగుతున్నాడు, అంతే. పలికించేది ఆయన, పలికేది ఈ దేహం, అంతే.
పూర్తిగా ఈ రాశుల వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అదమ్మా మంచిది.
వారి వారి వ్యక్తిగత జ్యోతిష్యాన్ని కూడా, జాతకాన్ని కూడా చూపించుకొని దానికి తగ్గ పరిహారాలు,
అది వ్యక్తిగత జాతకాలను కూడా చూపించుకుని వాళ్ళ పరిస్థితులను కూడా అవగాహన చేసుకుంటూ వెళితే మంచిది. ఇవన్నిటికన్నా భగవంతుని పట్టుకుంటే ఇంక మరీ మంచిది. మా జ్యోతిష్యులను పట్టుకోవడం కన్నా దైవాన్ని పట్టుకుంటే అంతా ఆయన చూసుకుంటాడు. అది చూసారా?
ప్రతికూల పరిస్థితులు లేకుండా అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు గురువుగారు. చూశారు కదా, ఫిబ్రవరి నెలలో లీప్ సంవత్సరం ఫిబ్రవరి నెలలో 29 రోజులు ఉన్నాయి.
ధన్యవాదాలు.
ఒక్కొక్క రాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది అనేది కొంతవరకు చెప్పాము. అయితే కూడా మన మన వ్యక్తిగత జాతకాల ద్వారానే పరిహారాలు అనేవి ఉంటాయి. మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి వ్యక్తిగత జాతకాలను చూపించి వాళ్ళు చెప్పే విధి విధానాలు పాటించవచ్చు. లేదా గురువుగారు అన్నింటినీ మించి అద్భుతమైన సలహా ఇచ్చారు. వీటికంటే కూడా మా జ్యోతిష్యుల్ని నమ్మి మమ్మల్ని పట్టుకోవడం కంటే కూడా మా పైన ఉన్న భగవంతుణ్ణి పట్టుకుంటే ఆయనే అన్ని పరిహారాలు చూపిస్తాడు. పరిహారాలు చేసుకోలేని వాళ్ళు కూడా భగవంతుణ్ణి ఆశ్రయించి నమ్మకంగా భగవన్నామస్మరణ, భగవద్ ధ్యానం చేస్తే ఖచ్చితంగా ఎలాంటి సమస్య నుంచైనా బయటపడచ్చు అని చెప్పారు. పోనీ మన నమ్మకం కోసం, మనకున్న భయాలని పక్కకు పెట్టడం కోసం మీ మీ జాతకాలను ఒకసారి పరిశీలించుకోండి. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.